సోదర సోదరీమణుల మధ్య ప్రేమానురాగాలు, ఆప్యాయతకు సంబంధించిన పండుగ ఈ rakshabandhan. మన రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు నిన్న జరిగిన rakshabandhanని వారి సోదరులతో కలిసి ఎంతో ఆనందంగా జరుపుకున్నారు. పురాణాల ప్రకారం ఈ పండుగ ప్రతి ఏటా శ్రావణ మాసంలోని శుక్లపక్ష పౌర్ణమి రోజు జరుపుకుంటారు. ఈ పండుగ సందర్భంగా సోదరీమణులు తమ సోదరులకి రాఖీలను కడతారు. సోదరులు కూడా సోదరీమణులకు రక్షగా ఉంటామని హామీ ఇస్తూ బహుమతులు కూడా అందజేస్తారు. ఈ rakshabandhanని మన బాలీవుడ్ మరియు టాలీవుడ్ సెలెబ్రెటీస్ వారి సోదరులతో కలిసి జరుపుకున్నారు. మహేష్ బాబు కూతురు సితార, అల్లు అర్జున్ భార్య స్నేహ, కూతురు అర్హ, యాంకర్ శ్రీముఖి, జెనీలియా వాళ్ళ వాళ్ళ సోదరులకి రాఖీలు కట్టారు. సెలబ్రిటీస్ అందరూ వారి వారి సోదరులకు రాఖీలు కడుతున్న ఫోటోలను వారి ఫ్యాన్స్తో షేర్ చేసుకున్నారు. ఆ ఫోటోలను ఈ వీడియోలో మనము కూడా చూసేద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.